హలో అండి అందరికీ, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ తొందరగా లేవలేకపోయినా నాలాంటి చిన్నపిల్లల మదర్స్ మాత్రమే ఈ వీడియో యూస్ పడుతుంది. మా బాబు ఏంటంటే వాడు ఎప్పుడు లేస్తాడో తెలియదు, ఎప్పుడు పడుకుంటాడో తెలియదు. వాళ్ళ టైమింగ్స్ మనం ఫాలో అవ్వాలి కాదు కూడదు అంటే మన పని అవుట్. మా బాబుని ఏడిపించకుండా నేను పూజ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్. నేను మండే పూజ చేసుకోవాలి అంటే సండే నైటే స్నానం చేసి ఇల్లంతా మాఫ్ పెట్టేసి, ఏంటంటే వీక్లీ వీక్లీ నీళ్ళు వదులుతారనమాట. లక్కీలీ అది ఈరోజే కాబట్టి హ్యాపీగా పనిలో పని బట్టలు కూడా వాష్ చేసేసా, బాత్రూమ్స్ కూడా క్లీన్ చేసేసా. ముందే బియ్యం నానబెట్టుకుంటా నైటే, ఎందుకంటే రేపు పొద్దున్నే పిండి దీపం పెట్టుకోవాలంటే ఈజీగా ఉంటుంది. తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసుకో, బట్ పూజ ఐటమ్స్ మాత్రం నేను క్లీన్ చేసుకోను. మార్నింగ్ మళ్ళీ స్నానం చేసి అవన్నీ తీసి క్లాత్ మార్చేసి నిన్న పెట్టిన పూలు తర్వాత రోజు పనికిరావు కాబట్టి తీసేసేసి గడప పూజించేసి గడప దగ్గర ముగ్గు వేసేసి, గడప దగ్గర ముగ్గు వేసే ముందు పసుపు బాగా పూసేసేసి దాని మీద ముగ్గు పిండితో కానీ చాక్ పీస్తో కానీ ముగ్గు వేసుకుంటా. తర్వాత రాగి చెంబు అయితే 3 డేస్కి ఒకసారి మార్చుకుంటా. ఈరోజు పెట్టానంటే 3 డేస్ తర్వాత నేను రాగి చెంబు మార్చుకుంటాను. నాకు తెలిసినంత వరకు ముగ్గు పిండితో కన్నా చాక్ పీస్తో బాగా వస్తుంది. చాక్ పీస్తో వేసుకుంటే కష్టాలు రావు అని నాకు గట్టి నమ్మకం అనమాట. అందుకని చాక్ పీస్తో గీసేసేసా. ముగ్గు వేసి మార్నింగ్ లేవగానే 6 అవుతుంది. లేచిన తర్వాత కిచెన్లో స్టవ్కి మరియు ఆ కంపార్ట్మెంట్ అంతా ముగ్గులు వేసి బొట్లు పెట్టేసుకుంటాను పసుపు కుంకుమతో. అలాగే బయట ముగ్గు కూడా వేసేసుకున్నాను. నిన్న నానబెట్టుకున్న బియ్యాన్ని పిండిలో పాలు బెల్లం వేసి ముద్దగా చేసి ప్రమిదలుగా షేప్లో చేసుకొని దానికి ఏడుకొండల స్వామి నామాలు దిద్దుకొని పెట్టుకుంటాను. అలా సాటర్డే కాబట్టి పిండి దీపాలు పెట్టుకోవాలనుకుంటున్నాను, అందుకనే పెట్టుకుంటున్నాను. అలాగే నిన్న చేసిన పూజ సామాగ్రి అంతా ఇవాళ క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అవసరమైనవి తీసుకొని పూజ గదిలో పెట్టేసుకొని దాంట్లో కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకొని అక్కడ ఉంచుకుంటాను. అలాగే పూలు కూడా నిన్న పెట్టుకున్న పూలు ఈరోజు తీసేసాను అనమాట, వేరే పూలు పెట్టుకుంటాను. కూడా పూజ చూసేసేయండి. ఫస్ట్ అయితే ప్రమిదలో 2 ఒత్తులని ఒక ఒత్తిగా చేసి ప్రమిదలో పెట్టుకొని తర్వాత దాంట్లో ఆవు నెయ్యి లేదా మామూలు దీపం ఆయిల్ వేసి ఏకహారతితో లేదంటే అగరబత్తితో దీపాన్ని వెలిగించి పూలతో అలంకరించుకొని ప్రసాదాన్ని అంటే నైవేద్యాన్ని కూడా అక్కడ ఉంచుకొని అలాగే అగరబత్తులు వెలిగించుకొని బత్తిని తులసి చెట్టు దగ్గర ఉంచి, గడప దగ్గర ఉంచి, తర్వాత కర్పూరంతో ఆరతి ఇచ్చేసేసి, పూజను ముగిచ్చేసి, దండం పెట్టేసుకొని బొట్టు కూడా పెట్టేసుకుంటాను. పూజ ఎప్పుడు తొందరగా అయిపోవాలి అని ఎప్పుడు అనుకోకూడదు. ప్రశాంతంగా మనసు నిశ్చలంగా చేసుకొని, టైం ఎంతైనా పర్లేదు, 10 లోపల చేసుకోవాలి. కాబట్టి నిదానంగా మంచిగా దేవుని భక్తితో ఉండి పూజ చేసుకుంటే ఆ రోజంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, ఈ టైమింగ్స్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా పూజ అనేది బాగా చేసుకుంటారు. ఈరోజు నైవేద్యంగా బెల్లమన్నం చేసుకున్నాను, అలాగే పాలు కూడా పెట్టుకున్నాను. పూజ చేసే ముందు ఏంటంటే నిండుగా శారీ కానీ డ్రెస్ కానీ వేసుకొని పూజ చేసుకుంటే మంచిదన్నమాట. నేను నైటీతో కూడా చేస్తాను, కానీ మండే, ఫ్రైడే, సాటర్డే మంచిగా శారీ కట్టుకొని, పూలు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, నుదుటను కూడా బొట్టు పెట్టుకొని, తర్వాత నిండుగా గాజులు కూడా వేసుకొని, కాళ్ళకు చేతులకు పసుపు రాసుకొని, చెంపలకు గంధం రాసుకొని పూజ చేస్తానన్నమాట. అలా చేస్తే ముత్తైదుగా పూజ చేసినట్టు అని అర్థం అంట. నాకు కూడా ఎవరో చెప్పారు, నేను అలా చెప్తున్నాను అంతే. చేస్తున్నాం కాబట్టి పూజ గురించి కొన్ని తెలుసుకుందాం. దేవుడి పటాలని డైరెక్ట్గా చెక్క మీద కాకుండా అలా రెడ్ క్లాత్ పెట్టుకొని పటాలు దానిపైన పెట్టుకుంటే మంచిది. న్యూస్ పేపర్స్ అస్సలు పెట్టకండి. న్యూస్ పేపర్స్లలో అంతా మంచిగా ఉండదు కదండి, కొంచెం చెడు కూడా ఉంటుంది కదా. న్యూస్ పేపర్లో అన్నీ వేస్తుంటారు, అందుకని రెడ్ క్లాత్ మీద పటాలు పెట్టుకోండి మంచిది. అలాగే దేవుడి పటాలకు బొట్లు ఎలా పెట్టాలి, బొట్లు అనేటివి గంధం కుంకుమతో పెట్టండి, బాగుంటాయి, ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే పసుపు వేసినామంటే అది కొంచెం పొడిగా కనిపించినట్టు ఉంటుంది పటం మీద. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు పూజ చేయొచ్చు, నాన్ వెజ్ తినక ముందు పూజ చేసి మళ్ళీ నాన్ వెజ్ వండుకోవచ్చు, ఏం కాదు. కానీ వండేసిన తర్వాత పూజ చేయకూడదు. తలస్నానం చేసి ఇంట్లో కూడా పసుపు నీళ్ళు చల్లుకుంటే మంచిది. బయట ఫుల్ వర్షం పడుతుంది. పూజ అయిపోయింది. పూజ తర్వాత వంట అండ్ టిఫిన్ అండ్ లంచ్ ఒకటేసారి చేసేస్తాం మేము, కాబట్టి మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఇది ప్రసాదం, నేను క్లిప్ మర్చిపోయాను, ఇక్కడ యాడ్ అయింది. చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నాము లంచ్లోకి అండ్ రైస్. చిక్కుడుకాయ ఫ్రై వచ్చేసి ఫస్టే చిక్కుడుకాయని ఒలిచి పెట్టుకొని ఉడకబెట్టుకొని తర్వాత తిరుపాతు అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, రొంత కరివేపాకు, పుదీనా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆ చిక్కుడుకాయని కూడా వేసేసి పొడి వేసి బాగా వేయించుకుంటే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. తర్వాత మేడపైకి వెళ్తానన్నమాట చెట్లు చూడ్డానికి. నేను చెట్లు చూసిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసి కిచెన్ని ఒకసారిగా క్లీన్ చేసుకుంటాను. ఎలా ఉంది ఏంటి అని చూసుకునేసి కబోర్డ్స్ అన్నీ నీట్గా పెట్టేసుకొని ఫ్రిడ్జ్ ఆల్సో క్లీన్ చేసుకొని క్లీన్గా పెట్టుకుంటాను అనమాట.
ఎక్కడ ఉండేటివి అక్కడే ఉండాలి. నాకు ఏదన్నా పక్కకు వచ్చిందంటే నా మైండ్ అంతా ఆ వస్తువు మీదే ఉంటుంది. అందుకని ఎక్కడ ఉండే వస్తువు అక్కడే పెట్టేశాను అనమాట. అలా ఉంటుంది మనతోటి. మా బుడ్డోడు నా పక్కనే ఉంటాడు, ఎక్కడికి పోడు. నేను ఏ పని చేసినా శుచి శుభ్రత ఖచ్చితంగా ఉండాల్సింది. అది పూజలో అయితే మెయిన్లీ ఉండాలి. పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే పూజ వస్తువులు నేను స్క్రబ్బర్ అండ్ సోప్ అనేది పక్కన పెట్టుకుంటాను. మేము వాడే వస్తువులు క్లీన్ చేసుకోవడానికి పక్కన పెట్టుకుంటాము. అలాగే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసాను. ఫ్రిడ్జ్లో ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసాను. ఎక్కువగా స్టోర్ చేసుకునేదానికి నేను ఫ్రిడ్జ్లో బాక్సెస్లో స్టోర్ చేసుకుంటాను. కరివేపాకు, టమోటాస్ అలా ఏమన్నా ఉంటే స్టోర్ చేసుకుంటాను. తర్వాత ఇప్పుడు కిచెన్లో మనీ ప్లాంట్ పెట్టుకున్నాను.
మనీ ప్లాంట్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదు తెలియదు. Thank you for watching. Please like, share and subscribe చేసుకోవచ్చు కదా.